హలో అండి, hi, welcome back to my channel. Videos పెట్టకైతే చాలా చాలా రోజులు అవుతుంది. చాలా రోజులు అంటే దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది. ఈ 3 సంవత్సరాల్లో ఒక్క వీడియో కూడా పెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ ఇదే ఫస్ట్ వీడియో. ఇవాళ నుంచి మళ్ళీ ఈ వీడియోస్ అయితే పెడుతూ ఉంటానన్నమాట. ఈ వీడియో ఏంటంటే మా పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో ఇక్కడ మాకు దగ్గరలో ఒక స్టేడియం ఉంది. ఆ స్టేడియంలో ఫస్ట్ బాబుని బ్యాడ్మింటన్లో జాయిన్ చేసాము. బ్యాడ్మింటన్లో 7 years above ఉండాలి. సో బ్యాడ్మింటన్లో జాయిన్ చేసాము. బ్యాడ్మింటన్ ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా మేము జాయిన్ చేసామన్నమాట. సో కొంచెం టచ్ ఉంది వీడికి, కొంచెం తెలుసు, కొంచెం బేసిక్స్ నేర్చుకున్నాడు. బేసిక్స్ నేర్చుకుంటే సరిపోదు కదా, బాగా రావాలి. బాగా రావాలి అంటే ఇంకా మళ్ళీ నెక్స్ట్ కూడా ఇదే జాయిన్ చేస్తే కొంచెం తెలిసిన దాన్నే ఇంప్రూవ్ చేసుకుంటాడనమాట. సో అలా ఆలోచించి నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే జాయిన్ చేసామన్నమాట. సో అప్పుడేంటంటే కొంచెం బేసిక్స్ నేర్చుకున్నాడు, ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయ్యాడనమాట. బాగా కొంచెం లేట్ పట్టింది, తొందరగా నేర్చుకోలేకపోయాడు. ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్, తనది లెఫ్ట్ హ్యాండ్ అనమాట. బేసిక్గా ఏంటంటే అందరూ రైట్ హ్యాండ్తో ఆడతారు అండ్ రైట్ హ్యాండ్తో కూడా రాస్తారనమాట. ఈయన ఏంటంటే రైట్ హ్యాండ్తో రాయడు, రైట్ హ్యాండ్తో ఆడు, అంటే లెఫ్ట్ హ్యాండర్ అనమాట. లెఫ్ట్ హ్యాండ్తోనే రాయడం, లెఫ్ట్ హ్యాండ్తోనే ఆడటం. ఒక్కోసారి ఫుడ్ కూడా లెఫ్ట్ హ్యాండ్తో తింటాడు. అలవాటు చేసుకుంటా కొంచెం కష్టం అవుతుంది, అలవాటు చేస్తూ ఉంటే కొంచెం మారుతుందేమో అని చూస్తాను. ఇప్పటి నుంచే రైట్ హ్యాండ్తో అలవాటు చేస్తున్నాను అందుకని చెప్పి. సో తను లెఫ్ట్ హ్యాండ్తో ఆడటం వల్ల కొంచెం లేట్గా ఎక్కువ టైం తీసుకున్నాడు అనమాట నేర్చుకోవడానికి, కొంచెం ఇంప్రూవ్ అవ్వటానికి ఎక్కువ టైం తీసుకున్నాడు. దీనికి ఆపోజిట్ ఆడే వాళ్ళంతా రైట్ హ్యాండ్తో ఆడతారు, తిను మాత్రం లెఫ్ట్ హ్యాండ్తో ఆడతాడు. ఏంటంటే బ్యాట్తోని ఆ కాక్ని కొట్టినప్పుడు అది వాళ్ళ సైడ్ వెళ్ళకుండా ఆపోజిట్ సైడ్ వెళ్ళిపోతుంది. సో వాళ్ళకి కష్టం అవుతుంది. ఈయన కొట్టినప్పుడు వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు ఆడటానికి కొంచెం కష్టమయ్యి తొందరగా ఇంప్రూవ్ అవ్వలేకపోయాడు, నేర్చుకోవడం కొంచెం కష్టం అయింది. సో ఇప్పుడైతే మంచిగానే ఆడుతున్నాడు. ఏంటంటే ఫస్ట్ ఇయర్ జాయిన్ చేసాం, నెక్స్ట్ ఇయర్ జాయిన్ చేసాం. లక్కీగా ఇంకా 2 టైమ్స్ నేర్చుకున్నాడు కదా అక్కడ. ఇంకో ఇప్పుడు ఏంటంటే స్కూల్లో కూడా కరికులం యాక్టివిటీస్లో ఈయనకి బ్యాడ్మింటన్ కూడా ఉందన్నమాట. సో బ్యాడ్మింటన్ ఉంది, క్రికెట్, బాస్కెట్బాల్, వాలీబాల్, షటిల్, ఇలా ఒక 8 టైప్స్ ఆఫ్ గేమ్స్ అయితే ఫిజికల్ గేమ్స్ ఇచ్చారు. అందులో ఈయనకి బ్యాడ్మింటన్ ఆల్రెడీ 2 years నుంచి నేర్చుకుంటున్నాడు కదా, కొంచెం ఇంప్రూవ్ అయ్యాడు కాబట్టి ఇంకా దాన్ని డెవలప్ చేసుకోవాలని చెప్పి మళ్ళీ స్కూల్లో కూడా బ్యాడ్మింటనే తీసుకున్నాడు. వీక్లీ 2 days ఇస్తున్నారనమాట 2 days ఆడిపిస్తారు. సో బ్యాడ్మింటన్ అయితే స్కూల్లో కూడా ప్రాక్టీస్ అవుతున్నాడు. సో అందుకని హాలిడేస్ అయిపోగానే మేము అక్కడ ఆపేసాము, బ్యాడ్మింటన్ ఆపేసాము స్టేడియంలో. ఇప్పుడైతే స్కూల్లో కంటిన్యూ చేస్తున్నాడు. రోజు షూ తీసుకెళ్తాడు, బ్యాట్ తీసుకెళ్తాడు, స్కూల్లో ప్రాక్టీస్ అవుతున్నాడు అనమాట. సో అలాగా వాడికి తెలిసిన గేమే 3 years practice అవుతూ ఉంది. నెక్స్ట్ ఇయర్ ఇంకా తనకి ఇష్టమైన గేమ్ ఏదైనా చూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇదే కంటిన్యూ చేస్తానంటే ఇదే కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే 5 years above కానీ 7 years above కానీ ఉండాలి. అండ్ హైట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే తీసుకుంటున్నారు. మా చిన్న అబ్బాయిని కూడా జాయిన్ చేద్దామని చూసాం, కానీ హైట్ కొంచెమే ఉంటాడని చెప్పి తీసుకోరేమో అని చెప్పి డౌట్తోని జాయిన్ చేయలేదు. ఏంటంటే తిను ఇప్పుడే స్టార్టింగ్ అనమాట, ఇంతవరకు పేటలో జాయిన్ చేయలేదు చిన్న బాబుని. సో తనకి 5 ఇయర్సే, 5 years అంటే 3 years నుంచి స్టార్టింగ్ ఉంది స్టేడియంలో. సో 3 years నుంచి స్కేటింగ్ ఉందన్నమాట, స్కేటింగ్లో జాయిన్ చేసాము ఫస్ట్ టైము. తినైతే పెద్ద అబ్బాయి అయితే ఒక సంవత్సరం స్కేటింగ్ నేర్చుకున్నాడు ఫస్ట్ క్లాస్లో, సెకండ్ క్లాస్లో బ్యాడ్మింటన్కి వెళ్ళిపోయాడు, థర్డ్ క్లాస్లో మళ్ళీ బ్యాడ్మింటనే. ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ అయితే నడుస్తూ ఉందన్నమాట బ్యాడ్మింటన్ స్కూల్లో కూడా. చిన్న బాబుకి స్కూలు లాస్ట్ ఇయరే అండ్ స్కేటింగ్ లాస్ట్ ఇయర్. తన జర్నీ ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట, ఫిజికల్గాను అండ్ మెంటల్లీగాను స్టడీ పరంగా గాను ఈ ఇయర్ నుంచే స్టార్ట్ చేసాము తనకి. ఇప్పటి వరకు ఇంట్లోనే ఉండిపోయాడు, ఈ ఇయర్ నుంచే స్టార్టింగ్ తనైతే. పెద్ద అబ్బాయి అయితే స్కూల్లోనే ప్రాక్టీస్ అవుతూ ఉన్నాడు అనమాట. ఇంకా SummerHolidays అంటే పిల్లలైతే ఊర్లు వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళ సొంత ఊర్లకి, అమ్మమ్మల ఊర్లకి, నానమ్మల ఊర్లకి వెళ్తారు. మాకు మా అత్తయ్య వాళ్ళది, అమ్మ వాళ్ళది ఇద్దరిది విజయవాడ సైడే అనమాట. విజయవాడ దగ్గరలో అమ్మ వాళ్ళది, విజయవాడే అత్తయ్య వాళ్ళది. కాబట్టి విజయవాడ అంటే ఇంకా వేడి తట్టుకోలేమన్నమాట అక్కడ. సమ్మర్ అయినా వింటర్ అయినా రైనీ సీజన్ అయినా ఏ సీజన్ అయినా సరే కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది, చెమటలు ఉంటాయి, ఉక్కపోతగా కూడా అనిపిస్తుంది నార్మల్ సీజన్స్లో అయినా కానీ. ఇంకా సమ్మర్లో అయితే ఇంకా వేడి విపరీతంగా వస్తుంది. అందుకని చెప్పి ఇక్కడే కొంచెం మంచిగా వెదర్ మంచిగా ఉంటుంది అని చెప్పి ఊర్లో అయితే అవాయిడ్ చేస్తాం సమ్మర్ సీజన్స్లో మ్యాక్సిమము. ఎప్పుడన్నా వెళ్ళి వేడి ఎక్కువ లేని రోజుల్లో వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటాం అనమాట. అలాగా ఇక్కడే ఉండిపోయాం మేము ఈసారి అయితే. ఇక పిల్లలు ఇంట్లో ఉంటే టీవీ చూడటం, ఫోన్ చూడటం, ఇలా ఫోన్లకి టీవీలకి బాగా ఎడిక్ట్ అయిపోతారు కదా. ఇంకా చదువు మీద ఇంట్రెస్ట్ పోతుంది, ఫిజికల్గా కూడా వీళ్ళు డల్ అయిపోతారు, ఫిట్నెస్ అనేది ఉండదన్నమాట. మజిల్ పెయిన్స్ కానీ మజిల్స్ కానీ బాడీకి ఇలాగా ఫిట్గా లేకపోవటం వల్ల ఇంకా వాళ్ళు అలాగే అయిపోయి బద్ధకంగా అయిపోతారు. సో ఇలాగ ఏదైనా ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటే కొంచెం యాక్టివ్గా ఉంటారని చెప్పి బయటకు తీసుకెళ్ళి 1 hour అలాగా జాయిన్ చేయటం అనమాట.
ఇంకా ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఉంటారు మా దగ్గర పిల్లలు కూడా ఉంటారు ఫ్రెండ్స్, కానీ ఇంట్లోనే కూర్చొని ఆడుకోవటం అలా చేస్తారు. మ్యాక్సిమం ఫోన్లు టీవీలు అయితే అవాయిడ్ చేస్తూ ఉంటాను నేను. కానీ ఎంత అవాయిడ్ చేసినా సరే 1 అవర్ అయినా ఫుడ్ తినేటప్పుడైనా ఎప్పుడైనా చూస్తూనే ఉంటారు. మనం ఎంత చూడొద్దు అని చెప్పినా సరే చూడకుండా మాత్రం ఉండలేరు. వాళ్ళు చెప్పినట్టు వినాలంటే వాళ్ళకి నచ్చినట్టు కొంచెం సేపైనా టీవీని అలౌ చేస్తూనే ఉంటానన్నమాట. అందుకని చెప్పి ఒక్కోసారి బుక్స్ ప్రాక్టీస్ చేపిస్తాను, బుక్స్లో రాయటం అలాంటివి కూడా చేపిస్తూ ఉంటాను. ఇప్పుడు ఏంటంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ బుక్స్లో రాయటం, బుక్స్ పట్టుకోవటం కొంచెం వీళ్ళకి ఇంట్రెస్ట్ రాదనమాట. అదే ఇంట్లో ఉన్నప్పుడు కూడా చదివిస్తూ ఉంటే వీళ్ళు స్కూల్లోకి వెళ్ళినప్పుడు కూడా అదే ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అందుకని చెప్పి ఇంట్లో కూడా కొంచెం ప్రాక్టీస్, మ్యాథ్స్, ఇంకా నెక్స్ట్ ఇయర్ సబ్జెక్టులు ప్రాక్టీస్ చేయించడం ఇలా చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడైతే చాలా ఇంప్రూవ్ అయ్యాడు, మరి అంత ఇంట్రెస్ట్ పెట్టకుండా ఏముండడు, బాగానే చదువుతాడు. పెద్ద అబ్బాయి బాగానే చదువుతాడు, చిన్న ఆయన బాగానే చదువుతాడు. ఇంకా వీళ్ళ ఫ్రెండ్స్ మోక్ష, హిమనీష్ వీళ్ళు కూడా సేమ్, వీళ్ళిద్దరు ఎలా ఉంటారు వాళ్ళిద్దరూ అలా ఉంటారు. వీళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అనమాట. ఏజ్ పరంగా అయితే చాలా గ్యాప్ ఉంది, కానీ మెంటల్గా వీళ్ళు మాత్రం బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు ఉంటారు. బాగా వాళ్ళ ఇంటికి వీళ్ళు వెళ్తారు, మా ఇంటికి వాళ్ళు వస్తారనమాట. సో ఈవినింగ్ అయినప్పుడు ఇలా కలిసే వెళ్ళాం, వాళ్ళు కూడా స్టేడియంకి వచ్చేవాళ్ళు. సమ్మర్ హాలిడేస్లో ఏదైనా సరే ఒక యాక్టివిటీ నేర్పించడం అనేది చాలా మంచిది పిల్లలకి. ఏంటంటే వాళ్ళకి బయట వాతావరణంలో పెరగటం, బయట పిల్లలతోటి ఎంగేజ్ అవ్వటం కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇంట్లోనే ఉండి ఆ స్కూల్కి వెళ్ళటం, ఇంటికి రావటం, సమ్మర్ హాలిడేస్లో ఇంట్లోనే ఉండటం, ఇలా అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి, ఇది మాత్రమే కాకుండా ఇలా గేమ్స్లో జాయిన్ చేయటం వల్ల ఏంటంటే వేరే పిల్లలతో కూడా వాళ్ళ గురించి వాళ్ళు ఎలా ఉంటున్నారు, బయట పిల్లలు ఎలా ఉంటున్నారు అనేది కూడా తెలుసుకుంటారు కొంచెం. అలా కూడా మంచిదేనమాట పిల్లలకి. అండ్ ఇంకోటి వీళ్ళకి బాడీకి ఎక్సర్సైజ్ పరంగా కూడా మంచిదన్నమాట. కొత్త కొత్తగా నేర్చుకుంటాడు. చిన్నప్పుడు మనప్పుడైతే ఎవరు ఇలా నేర్పించేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడైతే ఎక్కడ చూసినా ఇలాగా కోచింగ్ సెంటర్సు, స్టేడియంస్లో ఇలా నేర్పించడం ఇదే కదా ఇంకా. అందుకని చెప్పి ఇప్పుడు బయట ఎక్కడ సొంతంగా నేర్చుకునే ఇదైతే లేదు, పిల్లలు ఇలా నేర్పిస్తేనే తప్ప వాళ్ళంతట వాళ్ళు నేర్చుకునే ఇప్పటి కాలం అయితే కాదు ఇది. అందుకని చెప్పి ప్రతి ఒక్కటి నేర్పించుకోవడమే పిల్లలకి, ఇలా జాయిన్ చేసి నేర్పించుకోవడమే. పెద్దయ్యాక వాళ్ళు బేసిక్స్ నేర్పిస్తే చాలు.